ఎవలే ఫోన్లా మా తమ్ముడు అత్తమ్మా ముద్దు పెడతారు కన్ను కొడతారానే ఏంది నేను కన్ను కొట్టినా నేను ముద్దు పెట్టినా ఏందత్తమ్మా నువ్వు ఎట్లు కన్ను పడతాన చెప్పు ఓ పోరి రోంగిట్లో పుట్టిందా గత్తరు లేచిందే నాకు కన్ను కొడతాను నాకు ముందు ఇస్తాను ఎవరన్నా ఇస్తాయనుకుంటారే నేను నువ్వు మంచిగా ఉన్న కావచ్చు అందుకే కందుకు కొడుతుంది అవ్వ వచ్చిన అన్నాలం పాడగా నేను నచ్చే నాకు కన్ను కొట్టుడైంది నువ్వు మంచిగా నువ్వు కార్మి నీ అవ్వ ముసలి ముందు గట్టి కొట్టేది కన్ను నాకు కొత్త వచ్చిన పిల్ల ఎవరి ముందట నీకు నేనేమన్నా మా ముసలు కూడా గట్టేసేస్తాడు చెప్పా